పాలకూరతో ఎప్పుడు palakura ఫ్రైయే కాకుండా డిఫరెంట్గా ఈసారి palakura ullikaram ట్రై చేద్దామండి. చాలా బాగుంటుంది ఇది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. లాస్ట్ వరకు వీడియో అయితే చూసి లైక్ చేయండి. హాయ్ అండి, welcome to Shilpathoughts. Palakura ullikaram కోసం palakura తీసుకొని బాగా కడుక్కోండి. ఇక్కడ అమెరికాలో బేబీ స్పినాచ్ అని దొరుకుతుంది. మాకు కాడల్లోనే ఆకుకూర దొరుకుతుంది అనమాట. నీట్గా కడిగేసి వాళ్ళే బాక్సుల్లో పెట్టేసి ఇచ్చేస్తారు. పాలకూరని బాగా కడుక్కోండి. 3-4 సార్లు అయితే బాగా కడుక్కోవాలి. వీటిని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది కూర అనేది. మనకి అడ్డంగా తగలకుండా కూడా ఉంటుంది ఆకు అనేది. నీట్గా పిల్లలు కూడా ఈజీగా తినేస్తారనమాట. లంచ్ బాక్స్ కూడా పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి ఈ palakura ullikaram. వాళ్ళకైతే కొంచెం కారం తగ్గించుకొని చేసుకోండి. ఇదిగోండి, మొత్తం పాలకూరని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను చూడండి. palakura చాలా మంచిదండి, పిల్లలకి పెద్దలకి కూడా అందరూ తినాల్సిన ఆకుకూర అన్నమాట palakura అనేది. ఇదిగోండి, ఇలా కాడలు ఉంటే పక్కకు తీసివేసేయండి. నేనైతే మెత్తగా సన్నగా తరుక్కున్నాను ఆకుకూర అనేది. దీన్ని ఇప్పుడు పక్కన ఉంచుకొని మిక్సీ జార్ తీసుకొని 3 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని ముక్కలుగా వేసుకుంటున్నాను. మీరైతే ఇంకొక ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు, దానివల్ల ప్రాబ్లం ఏమీ లేదు. ఇందులో ఇప్పుడు వెల్లుల్లిపాయ ఒకటి పెద్దది తీసుకొని దాన్ని వలుచుకొని కూడా వేసుకోవచ్చు, వలవకుండా కూడా వేసుకోవచ్చు. వలుచుకొని వేసుకుంటే ఏంటంటే మనకు అడ్డంగా తగలకుండా ఉంటుంది పైన పీల్ అనేది. చూడండి, ఒక ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మొత్తం వేసాను. ఇందులో 1.5 స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు కొంచెం పెంచుకోవచ్చు కూడా. సాల్ట్ కూడా కొద్దిగా వేసుకుంటున్నాను ఇప్పుడైతే, తర్వాత కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా గ్రైండ్ చేసుకోండి, బరక బరకగా ఉండాలన్నమాట మిశ్రమం అనేది. చూడండి, నేను చూపిస్తున్నాను ఇప్పుడు. చాలా బాగుంది కదా, ఎర్ర ఎర్రగా. మనకి ఎలా అనిపిస్తుందంటే మనము నెల్లూరు కారం తింటాం కదా, ఎర్ర కారం, అలా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎక్కువే వేసుకోండి. దాదాపు 150 ml అలా పడుతుంది, వేసుకోండి, బాగుంటుంది. అప్పుడే ఆయిల్ మరిగాక ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిసి అన్నీ కలిపి ఒక స్పూన్ వరకు అయితే తీసుకోవాలండి. అవి కూడా ఆయిల్ మరిగాక వేసుకోండి. ఇవన్నీ వేగాలి, ఆవాలు చిటపటలాడాలి, వేగాలి అన్నమాట. గరిటతో అయితే వేపుకుంటూ ఉండండి. ఇందులో ఇప్పుడు మనము ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటాము. 2 ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోవాలండి, కట్ చేసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మనము ఉల్లికారంలో కారము గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇందులో తగ్గించుకున్నా పర్వాలేదు.
పిల్లలు తింటారు కాబట్టి కొంచెం తగ్గించుకోండి కారాలు ఎప్పుడు. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాక మనకి ఉల్లికారం అనేది రెడీగా ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకోండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు టకటక చేసేసి పెట్టచ్చు అనమాట. ఈ palakura ullikaram అనేది పిల్లలకు కూడా చాలా మంచిదండి. మామూలుగా ఫ్రైస్ అలా చేసి పెడితే సరిగా తినరేమో కానీ, ఎందుకంటే పంటికి తగులుతూ ఉంటుంది. ఇదైతే పంటికి తగలదు, ఈజీగా తినడానికి కూడా బాగుంటుంది. స్కూల్కి కూడా పెట్టొచ్చు అనమాట లంచ్ బాక్స్లో, అంత బాగుంటుంది. ఇది ఎప్పుడు చేసినా మా ఇంట్లో 100 మార్క్స్ నేను కంపల్సరీ నాకు వస్తాయన్నమాట. అంత బాగా ఉంటుంది ఈ palakura ullikaram అనేది. ఉల్లికారం ఇప్పుడు బాగా వేగాలన్నమాట. ఉల్లిపాయ అనేది వాసన రాకూడదు, పచ్చివాసన అనేది అందాక వేపుకోవాలి. ఆయిల్ చూడండి పైకి చుట్టూ తేరింది, అంతవరకు అయితే వేపుకోవాలండి కంపల్సరిగా. ఇప్పుడు ఉల్లికారం వేగిపోయింది కదా, palakura తరిగి పెట్టుకున్నాం కదా, అది అంతా వేసుకోవాలి. కింద నుంచి ఇప్పుడు పైకి కలుపుకోవాలన్నమాట. palakura అనేది కొంచెం ఎక్కువే తీసుకోండి, కనీసం 3 కట్టల వరకు అయితే తీసుకోండి. palakura అనేది పడుతుంది. చూడండి వేసేసుకున్నాము. ఇప్పుడు కింద నుంచి పై వరకు బాగా కలుపుకోండి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది కదా, అందు గురించి బాగా కలుపుకోండి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. పాలకూరలో ఉన్న వాటర్ సరిపోతుంది, కొత్తగా వాటర్ ఏమీ వేయవసరం లేదు. యాక్చువల్గా చెప్పాలంటే ఆకుకూర దేనికి మీరు వాటర్ యాడ్ చేయకూడదు, అందులో వాటర్ సరిపోతుంది. ఇలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అడుగు పడుతుంది కదా, అడుగు ఇలాగా అని కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొద్దిగా నాకు సాల్ట్ సరిపోలేనట్టు అనిపించింది, అందుకే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి, అర స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలండి పసుపు కూడా. పసుపు వేయడం వల్ల ఏంటంటే గ్రీన్ కలర్ అనేది కలర్ పోకుండా ఉంటుంది, గ్రీనిష్ కలరు, అందు గురించి పసుపు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. దీనికి అడుగు పడుతుంది కంపల్సరిగా, అడుగు పడితేనే బాగుంటుందండి ఈ కర్రీ. లైట్గా అయితే అడుగు పడుతుంది. కొంచెం ఆయిల్ తేరుతుంది అనగా మనం ఏం చేయాలంటే ఒక స్పూను ధనియా పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ధనియా పొడి జీలకర్ర పొడి వేపి మనము పొళ్ళు కొట్టుకుంటాం కదా, అవైతేనే బాగుంటాయండి, షాప్లో కొన్నవి కాదు, అవైతే ఫ్రెష్గా ఉంటాయి. అవి వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు చుట్టూ ఆయిల్ తేరుతుంది, అప్పుడు ఆపేసేయండి స్టవ్. ఇది రైస్ చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ట్రై చేసి నాకైతే లైక్ చేసి కామెంట్ చేయాలండి తప్పకుండా. మీరైతే ట్రై చేయండి, పక్కగా 100 మార్క్స్ వస్తాయి మీ ఇంట్లో కూడా, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. నా ప్రీవియస్ వీడియో బంగాళదుంప కూర చపాతీలోకి పెట్టాను, అది కూడా బాగా వ్యూస్ వెళ్తుంది.
నా ఛానల్ చూస్తున్నారు కానీ మీరు ఎవరూ లైక్ చేయటం లేదండి, అందు గురించే వ్యూస్ కూడా వెళ్ళటం లేదు. కొన్ని వీడియోస్ అయితే ఎంత బాగున్నా సరే వెళ్ళటం లేదన్నమాట. మీరు నచ్చితే కంపల్సరీగా లైక్ చేయడం మర్చిపోవద్దు. లాస్ట్ వరకు అయితే వీడియో చూసినందుకు thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.